హాయ్ అన్న, ఏం పేరు మీ పేరు?
హాయ్, నా పేరు నరసింహారావు.
ఏం చేస్తుంటారన్న?
నేను జాబ్ చేస్తాను ప్రైవేట్ కంపెనీలో.
ఓకే అన్న. ఏపీకి నెక్స్ట్ సీఎం ఎవరైనా ఇంతకీ?
ఏపీలో నెక్స్ట్ చంద్రబాబు గారు వస్తారని ప్రజలందరూ ఏకీభవిస్తున్నారు, కానీ చూడాలి.
ఓకే అన్న. జగన్ పరిపాలన ఎట్లుందన్న ఇంతకు మీకు?
జగన్ పరిపాలన ఎలా ఉందంటే, జగన్ పరిపాలన ఒక చదువుకోని వ్యక్తి ఎలా చేస్తాడో అలా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పదివేలు పదివేలు ఇస్తుండు. సంవత్సరానికి పదివేలు ఇస్తే సరిపోతుందండి? ఇంటికి ఒక జాబ్ ఇస్తే నెల నెల వాళ్ళకి జీతం వచ్చి దాని మీదే సర్వైవ్ అవ్వగలరు. కానీ సంవత్సరానికి పదివేలు ఇస్తే ఏమవుతుందండి? ఈ విధంగా సోమరిపోతులను చేస్తుండు. ఇది ఇది మీరు ఒప్పుకుంటారా? అదే జగన్ పరిపాలన. ఇంకా జగన్ పరిపాలన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు, తెలుస్తూనే ఉంది.
ఓకేనా. pawan kalyan మీద మీ అభిప్రాయం ఏంటన్న ఇంతకీ?
pawan kalyan గారు ఎప్పుడూ నిజాయితీకి ఆయన ఆమోదిస్తారు, నిజాయితీకి సపోర్ట్ చేస్తారు. సో ఒక చంద్రబాబు గారు మంచి లీడర్ కాబట్టి pawan kalyan గారు చంద్రబాబుని ఏకీ ఆమోదిస్తున్నారు. సో అతనికి ఎప్పుడు సపోర్ట్ చేస్తారు. సో నెక్స్ట్ వీళ్ళిద్దరి సమక్షంలో ఏపీలో టీడీపీ గెలవడానికి నైంటీ పర్సెంట్ అవకాశం ఉంది.
అన్న కొంతమంది అంటారు తెలంగాణ జ- pawan kalyan తెలంగాణ నెగ్గలేదు, ఆంధ్ర ఇంకేం నెగ్గుతారు అంటారు, వాళ్ళకేం చెప్తారు మేము?
తెలంగాణలో నెగ్గలేదంటే తెలంగాణలో ఆయన ప్రచారం అంతగా ఏం చేయలేదు. జస్ట్ లాస్ట్లో ఏదో వచ్చి బీజేపీతో పొత్తు పెట్టుకొని పోటీ చేశారు, కానీ ఆ ప్రజల్లో ఆయన ఎక్కడ ప్రచారం చేయలే. ఆ విషయం ప్రజలందరికీ తెలుసు. సో అందుకనే ఆయనకి ఏమీ డిపాజిట్లు రాలేదు. కానీ ఆ డిపాజిట్లు ఆయన ఏమీ ఎక్కడ గెలవలేదని చెప్పేసి తక్కువ అంచనా వేయద్దు. కానీ రేపొద్దుపూట ఏపీలో ఒక పదిహేను నుంచి ఇరవై సీట్లు జనసేనకు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.